ఏపీకి మరో ముప్పై ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని పగటి కలలు కన్న జగన్మోహన్ రెడ్డి విశాఖ రిషికొండలో పెద్ద ప్యాలెస్ కట్టుకున్నారు. ఐదు వందల కోట్లతో విలాసవంతమైన రాజమహల్ను నిర్మించుకోవడంపై జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. దాదాపు అన్ని నేషనల్ మీడియా ఛానళ్లు jagan తీరును ఉతికి ఆరేస్తున్నారు. నిపుణులు, రాజకీయ పార్టీల నేతలు, సామాజికవేత్తలతో డిబేట్స్ కండక్ట్ చేస్తున్నారు. జనం కష్టపడి సంపాదించిన సొమ్మును ట్యాక్సుల రూపంలో వసూలు చేసి వాటిని జల్సాల కోసం ఖర్చు పెడతారా అని నెటిజన్లు jagan పై మండిపడుతున్నారు. బాత్టబ్, కమోడ్లకు లక్షల రూపాయలు తగలేయడమేంటి? రెండు మూడు వేలు పెడితే వచ్చే వాటికి కూడా అంత కాస్ట్ పెట్టాలా? బాత్టబ్ లో స్నానం కాకుండా ఇంకేమైనా చేస్తారా అంటూ నిలదీస్తున్నారు. ముప్పై ఆరు లక్షల బాత్టబ్ అవసరమా? షవర్తో స్నానం చేయలేరా? కావాలంటే ఇంకా పెద్ద షవర్ పెట్టుకున్నా ఐదు వేలు కూడా కాదు అని రిపబ్లికన్ టీవీ ప్రతినిధులు కామెంట్ చేశారు. ఋషికొండ ప్యాలెస్ ను ఢిల్లీలోని కేజ్రీవాల్ నిర్మించిన శీష్ మహల్ తో పోలుస్తోంది నేషనల్ మీడియా. అరవింద్ కేజ్రీవాల్ తన అధికారిక నివాసంలో మార్పులు చేర్పులకు నలభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారని బీజేపీ ఆరోపిస్తోంది. దానిపై అక్కడ తీవ్ర దుమారం రేగుతోంది. నార్త్లో కేజ్రీవాల్, సౌత్ లో jagan దుమ్ము దులిపేస్తున్నారు. jagan తాను ముప్పై ఏళ్లు అత్యంత వైభోగంగా గడపడానికి ఈ మహల్ నిర్మించారని ఎండగడుతోంది నేషనల్ మీడియా. కొన్ని ఛానళ్లు సద్దాం హుస్సేన్ భవనంతో పోలుస్తున్నాయి. ఈ చర్చలో పాల్గొంటున్న వైసీపీ నేతలు jagan పరువును మరింత తీస్తున్నారు. వాటిని రాష్ట్రపతి, ప్రధాని లాంటి వాళ్ల కోసం కట్టామని అడ్డగోలుగా సమర్థించుకుంటున్నారు. పర్యాటకుల కోసం కట్టామని మరికొందరు చెబుతున్నారు. అయితే విశాఖకు వచ్చే రాష్ట్రపతి, ప్రధాని కోసం బాత్రూంలో స్పా ఎందుకు పెట్టించారని మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. jagan కోసం కాదు, సామాన్యుల కోసమని ఓ వైసీపీ నేత చెబితే ముప్పై ఆరు లక్షల బాత్టబ్లో సామాన్యులు స్నానం చేస్తారా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. అటు సోషల్ మీడియాలోనూ jagan ను ఓ ఆట ఆడుకుంటున్నారు. భారత పార్లమెంట్ కొత్త బిల్డింగ్ ఖర్చు తొమ్మిది వందల డెబ్బై ఒక్క కోట్లు అయ్యాయి. ఋషికొండ ప్యాలెస్ కి ఐదు వందల కోట్లు ఎలా ఖర్చు పెట్టారని ప్రశ్నిస్తున్నారు నెటిజన్స్. లోక్సభ, రాజ్యసభ సమావేశాల కోసం పన్నెండు వందల మంది సభ్యులకు సరిపడేలా పార్లమెంట్ బిల్డింగ్ కట్టారు. అలాంటిది jagan కుటుంబ సభ్యులు నలుగురు కోసం అన్ని కోట్లు అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. ఎవడబ్బా సొమ్మని జనం డబ్బులతో జల్సాలు చేసుకోవాలని చూస్తున్నారని నెటిజన్లు ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. సినిమాల్లో వచ్చిన క్లిప్పింగ్స్ పెట్టి మీమ్స్ పేలుస్తున్నారు.